Hello everyone, welcome to Neeru vlogs. ఈరోజు వీడియోలో బాయిల్డ్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. లంచ్లోకి చపాతీలోకి the best combination. ఎప్పుడైనా సడన్గా ఇంటికి ఎవరైనా వస్తే ఏం చేయాలా అని అర్థం కాకపోతే కనుక ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు 6 గుడ్లు, 2 పెద్ద సైజ్ ఉల్లిపాయ, 2 మిర్చి, కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, 3 చిన్న రెబ్బలు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా తీసుకున్న మిర్చిని, కొత్తిమీరని, ఉల్లిపాయని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ముందుగా తీసుకున్న అల్లం చిన్నులపాయన అయితే రోట్లో వేసుకొని నేను పేస్ట్గా అయితే చేసుకున్నాను. మీకు అంత టైం కనుక లేకపోతే మనకి బయట దొరికే జింజర్ గార్లిక్ పేస్ట్ అయినా సరే తెచ్చుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తీసుకున్న ఎగ్స్ని ఒక 20 మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటిని ఎగ్షెల్ అంతా కూడా తీసేసి చిన్న ముక్కలుగా అయితే ఇక్కడ నేను చూపించినట్టు ఇలా అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని అండ్ జీరాని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి అండ్ కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 1 మినిట్ వరకు బాగా అయితే టాస్ చేసుకోండి. ఇప్పుడు దానిలోనే 2 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని, చిటికెడు పసుపుని, రుచికి తగినంత ఉప్పుని అండ్ 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని, 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకొని అలానే ఉంచండి. ఇప్పుడైతే కర్రీ ఇంకా రెడీ. ఇంకా అంతే, ఎంతో simple and tasty egg fry curry ready. చపాతీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కింద కమెంట్ సెషన్లో మర్చిపోకుండా కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం నీరు వ్లాగ్స్ ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇమీడియట్గా వచ్చేస్తాయి.